1943 మార్చి 4న విడుదలైన సాంఘిక చిత్రం భాగ్యలక్ష్మి. రేణుకా పిక్చర్స్ బ్యానర్లో ఆనాటి నంబర్ 1 స్టార్ చిత్తూరు నాగయ్య గారు సొంతంగా నిర్మించిన చిత్రం. ఆయనకు వ్యాపార భాగస్వామి నెల్లూరుకు చెందిన దువ్వూరు నారాయణరెడ్డి. పి. పుల్లయ్య గారు దర్శకుడు. మాటలు పాటలు సముద్రాల రాఘవాచార్య గారు రాశారు. నాగయ్య గారు కథానాయకుడిగా, చిత్ర నిర్మాతగా తనని పరిమితం చేసుకుని సంగీత దర్శకత్వాన్ని భీమవరపు నరసింహారావు గారికి అప్పగించారు. ఈ సినిమాలో కొంత భాగం భారత్ మూవీటోన్ స్టూడియోలోనూ మరికొంత భాగం న్యూటోన్ స్టూడియోలోనూ నిర్మాణమయ్యింది. ఈ చిత్రంలో కథానాయిక మాలతి, మరొక ముఖ్య పాత్రలో టంగుటూరి సూర్యకుమారి గారు కనిపిస్తారు. సుమంగళి చిత్రంలో హీరోగా నటించిన అవసరాల శేషగిరి, ఇల్లాలు చిత్రంలో కాంచనమాల పక్కన హీరోగా నటించిన ఉమామహేశ్వరరావులు మరొక రెండు ముఖ్య పాత్రల్లో కనిపిస్తారు. ప్రముఖ తమిళ హాస్య జంట ఎన్ఎస్ కృష్ణన్, టిఏ మధురంలు పూర్తిస్థాయి పాత్రల్లో కనిపించడం భాగ్యలక్ష్మి చిత్రం ప్రత్యేకత. ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియా విశ్లేషణ ప్రకారం ఇది 100వ తెలుగు టాకీ అయితే ఇది సందేహాస్పదమైన పరిగణనే. భాగ్యలక్ష్మి చిత్రం చక్కటి విజయం సాధించింది.